వరంగల్ జిల్లా నెక్కొండ విద్యుత్ సబ్స్టేషన్లో ఆపరేటర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. ఆపరేటర్ నిర్లక్ష్యం కారణంగా రాత్రంతా రైతులు పడిగాపులు కాయాల్సి వచ్చింది. రాత్రి పన్నెండు గంటలకు త్రిఫేన్ కరెంట్ ఇవ్వాల్సి ఉండగా కరెంట్ ఇవ్వకుండా ఆఫీస్లోనే నైట్ డ్యూటీ ఆపరేటర్ నిద్రపోయాడు. విద్యుత్ వస్తుందని గంటల తరబడి వేచి చూసిన రైతులు సబ్ స్టేషన్కి వెళ్లి చూడగా ఆపరేటర్ నిద్రపోయి ఉన్నాడు.
ఎన్నిసార్లు తిరగాలి నేను?
ఆపరేటర్ను రైతులు నిలదీగా నిర్లక్ష్యపు సమాధానం చెప్పాడు.
ఎన్నిసార్లు తిరగాలి?
పెరగనున్న తినడంతో పెరగన్నం తినడంతో నిద్ర వచ్చిందని ఆపరేటర్ చెప్పాడని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ స్టేషన్లో రాత్రి విధులు నిర్వహిస్తున్న ఆపరేటర్లు నిత్యం మద్యం సేవిస్తూ ఉన్నారని రైతులు ఆరోపించారు.
ఏంది ఇది? ఎన్నింటికి ఇవ్వాలి కరెంటు?
మా రైతు
ఏంది పన్నెండింటికి ఇవ్వాలి కరెంటు?
అసలు
ఎంత అయితే అంటే ఇది
నేను మందు తాగింది తెలుసా నీకు?
నువ్వు మందు తాగే తాగవు, నువ్వు ట్యాంక్ ఇయ్యాలి కదా.
మాట్లాడుగా వచ్చి తెలుసుకో పొద్దున వచ్చి.
సరే తెలుసుకున్నాం తీ, నువ్వు ఆన్ చేయి, నువ్వు ఆన్ చేయి, ఫస్ట్ ఆన్ చేయి.
అంతే నేను
సుర్పల్ ఫీడర్ ఎప్పటి నుంచి ఇవ్వాలి సార్? అసలు
అన్ని అన్ని కన్నడ
ఫుల్ తాగిందా సార్?
తాగుతావు అన్న.
ఇప్పుడు మా రైతు పరిస్థితి చూడు సార్, రోడ్డు మీద పండుకొని వచ్చినాం సార్,
మా కాలువ వస్తుంది, మాకు కాలువ వస్తుంది. ఈ ఏంది?
రోడ్డు మీద పండుకొని వచ్చినాం సార్. ఇప్పుడు ఇస్తాడా, అప్పుడు ఇస్తాడా, ఇప్పుడు ఇస్తాడా, అప్పుడు ఇస్తాడా అని
ఎన్నిసార్లు తిరగాలి నేను?
కరెక్టే అన్న.
ఎన్నిసార్లు తిరగాలి?
పెరుగు వేసుకొని అన్నం తిన్నా కదా, అట్నే పండుకున్నా.
పెరుగు సార్. మీరు ఫుల్ తాగి పండుకుంటారు, ఫుల్ తాగి పండుకుంటారా సార్?
ఎట్లా మరి?
మా పరిస్థితి చూడు, ఇగో తూలా చూడు, ఇగో రోడ్డు మీద రోడ్డు మీద పండుకొని వచ్చినాం సార్.
నా మాట వింటావా?
ఇప్పుడు ఇస్తాడా,
నా మాట వింటావా?
ఏంది ఇది?
అప్పుడు ఇస్తాడా?
నా మాట వింటావా?
ఎన్నింటికి ఇవ్వాలి?
నాగ నాగన్న.
ఎన్నింటికి ఇవ్వాలి కరెంటు?
మా రైతు
ఏంది పన్నెండింటికి ఇవ్వాలి కరెంటు?
అసలు
ఎంత అయితే అంటే ఇది?
నేను మందు తాగింది తెలుసా నీకు?
నువ్వు మందు తాగే తాగవు, నువ్వు ట్యాంక్ ఇయ్యాలి కదా.
మాట్లాడుగా వచ్చి తెలుసుకో పొద్దున వచ్చి.
సరే తెలుసు.